ఇప్పుడు నడుస్తున్నదంతా సాంకేతిక యుగం. ఏ సమాచారం కావాలన్నా టెక్నాలజీ సాయంతో క్షణాల్లో తెలుసుకోవచ్చు. కంప్యూటర్ లేనిదే పని అవ్వదంటే అతిశయోక్తి కాదు. ఈ తరుణంలో పిల్లలకు పాఠశాల స్థాయి నుంచే కంప్యూటర్ విద్యపై అవగాహన చాలా అవసరం. ఈ దిశగా అడుగులు వేస్తోంది ఉత్తర అమెరికా తెలుగు సంఘం. విదేశాల్లో ఉంటున్న మాతృభూమిపై మమకారంతో కొన్నేళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న నాట్స్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించేందుకు Mundhadugu వేసింది. కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసి ఉచిత శిక్షణ అందిస్తూ స్ఫూర్తిగా నిలుస్తోంది.
ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కంప్యూటర్ విద్య అందాలన్న ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం కంప్యూటర్ ల్యాబ్లను ఏర్పాటు చేసి పాఠాలు బోధించింది. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్ తరగతుల ఊసేలేదు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు సొంతంగా డబ్బు పెట్టి శిక్షణ తీసుకునే స్తోమత ఉండదు. చాలామందికి కంప్యూటర్పై అవగాహన లేదు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కంప్యూటర్ బోధన అవసరమని గుర్తించిన ఉత్తర అమెరికా తెలుగు సంఘం పిల్లలకు ఉచితంగా కంప్యూటర్ పాఠాలు బోధించేందుకు ముందుకు వచ్చింది. ఇందుకోసం ఏలూరు జిల్లా పెదపాడు మండలం వట్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఎంపిక చేసుకుని మూడు లక్షలు విలువైన పది కంప్యూటర్లను అందించింది. కంప్యూటర్ ల్యాబ్ను ఏర్పాటు చేసి నిర్వహణ బాధ్యతను నాట్స్ సభ్యులే తీసుకున్నారు. విద్యార్థులకు కంప్యూటర్ పాఠాలు బోధించేందుకు ప్రత్యేకంగా ఓ శిక్షకురాలిని నియమించి జీతమిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పిల్లలకు తరగతుల వారీగా కంప్యూటర్ పాఠాలు నేర్పిస్తున్నారు. Excel, painting, typing, power point ప్రజెంటేషన్పై శిక్షణ ఇస్తున్నారు. అంతేకాదు, జీవిత వికాస నైపుణ్యాలను, కార్పొరేట్ సామాజిక బాధ్యత గురించి బోధిస్తున్నారు. మిగిలిన సబ్జెక్ట్స్ లానే కంప్యూటర్ విద్యలో శిక్షణ ఇస్తూ ఉండడంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఉత్తర అమెరికా స తెలుగు సంఘం వారు ఈ కంప్యూటర్లు అనేది అందజేశారు మాకు. Typing, M S Excel, M S Office, power point మరియు social responsibilities and life skills కూడా నేర్పిస్తున్నారు. పై చదువులకు వెళ్ళినప్పుడు కానీ, జాబ్ రాకపోయినా సొంతంగా పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి.
ఇప్పుడు మాకు ఏదైనా సబ్జెక్ట్ తెలియకపోతే కంప్యూటర్లో చూడవచ్చు, అన్నీ మాకు తెలుస్తున్నాయి. ఈ కంప్యూటర్ నేర్చుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. టైపింగ్, ఎక్సెల్, ఎంఎస్ ఆఫీస్ కంప్యూటర్లో నేర్పిస్తున్నారు. ఫస్ట్ టైం కంప్యూటర్ని నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ కంప్యూటర్ క్లాసెస్ బయట నేర్చుకోవాలంటే చాలా ఫీజు అవుతుంది. మాకు ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తున్నారు కంప్యూటర్స్.
రేపు జాబ్స్ చేయాలన్నా కూడా ఈ కంప్యూటర్స్ వచ్చి ఉండాలి. కాబట్టి కంప్యూటర్స్ మేము నేర్చుకుంటున్నాము. Typing, M S Office, M S Excel, PowerPoint ఇవన్నీ మేము నేర్చుకుంటున్నాము. తెలుగు, ఇంగ్లీష్, సోషల్ లాగానే కంప్యూటర్ని కూడా ఒక సబ్జెక్ట్ లాగా మంచిగా అందరిలాగా బాగా చెప్తున్నారు.
విద్యార్థుల ఉన్నతి కోసం కంప్యూటర్ పరిజ్ఞానంపై తర్ఫీదు ఇవ్వడం శుభపరిణామమని ఉపాధ్యాయులు అంటున్నారు.
ఎన్ఆర్ఐగా ఉన్న ధూళిపాళ్ళ భానుప్రకాష్ గారు వాళ్ళ తండ్రి గారి పేరు మీద మాకు పది కంప్యూటర్లు ఇచ్చారు కంప్యూటర్ ల్యాబ్ కొరకు. అందులో ఎంఎస్ ఆఫీస్ దగ్గర నుంచి అన్ని పిల్లలకి నేర్పించి సర్టిఫికేట్ కోర్స్ కూడా ఇప్పిస్తానన్నారు. ఒక ఇన్స్ట్రక్టర్ కూడా పెట్టారండి. నెలకి వాళ్ళే జీతం ఇస్తున్నారు. అలాగే వాటి బాగోగులు కూడా వాళ్ళే చూసుకుంటామన్నారు. కంప్యూటర్ల వాడకం తెలుసుంటేనే భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మరి మాకు సపోర్ట్గా వాళ్ళు నిలవడం చాలా ఆనందంగా ఉందండి.
కంప్యూటర్ అనేది ఈ రోజుల్లో అందరూ నేర్చుకోవాల్సిన విషయం. అందుబాటులో టీచర్స్ లేకపోయినా కానీ ఈ టెక్నాలజీ వాళ్ళకి తెలుసుంటే, ఈ సిస్టమ్ అనేది యూజ్ చేయడం వాళ్ళకి తెలుసుంటే ప్రతిదీ దాంట్లో సెర్చ్ చేసుకుని వీరు తెలుసుకోగలరు. అందుకని ఈ సిస్టమ్స్ని అందించిన నార్త్ అమెరికా తెలుగు సొసైటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ద్వారా ఈ సిస్టమ్ వర్క్తో పాటు వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా మేము నేర్పించడం జరుగుతుంది.
సొంతూరుకు ఏదైనా చేయాలనే తపనతోనే సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని నాట్స్ సంఘం ఉపాధ్యక్షుడు భానుప్రకాష్ తెలిపారు. విద్యార్థుల ఉన్నత విద్యలకు ఉపయోగపడేలా కంప్యూటర్లో మెళకువలు నేర్పిస్తున్నామన్నారు.
మన వట్లూరు గ్రామంలో ఇక్కడ నేను ఇక్కడ పుట్టి పెరిగా కాబట్టి ఇక్కడ జన్మభూమికి కొంచెం ఏదైనా సేవ చేయాలనే ఆలోచనతోటి ఇక్కడ computer basics training program start చేశాం వట్లూరు జిల్లా పరిషత్ హై స్కూల్ తోటి. సో ఒక పది కంప్యూటర్లు పెట్టి ఒక డెడికేటెడ్ రూమ్లో ఒక టీచర్, ఫుల్ టైం టీచర్ నైన్కి వస్తారు, మార్నింగ్ ఫోర్ వరకు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే పిల్లలకి, హై స్కూల్ పిల్లలకి వాళ్ళకి కంప్యూటర్ బేసిక్స్ ట్రైనింగ్ అనమాట. వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ అవగాహన చేసేట్టు కార్యక్రమం పెట్టాము. ఎందుకంటే ఇది అవసరం ఇప్పుడు ఈ పిల్లలకి, మన కొత్త ప్రభుత్వానికి మన స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. ఏపీలో ఏం చేస్తామంటే ఈ మధ్యనే మెడికల్ క్యాంప్స్ పెట్టాము, I camp పెట్టాము. ఐ క్యాంప్లో వాళ్ళకి I glasses ఫ్రీగా సప్లై చేసి వాళ్ళకి ఏమైనా సర్జరీ కావాలంటే సర్జరీ కూడా ఫ్రీగా మొత్తం ఎండ్ టు ఎండ్.